ఏది ముసలితనం? ఎవరు వృద్ధులు? వార్ధక్యం వయసా నాస్తి మనసా నైవ తద్భవతి సంతతోద్యమ శీలస్య నాస్తి వార్ధక్య పీడనం. ముసలితనం వయసులో లేదు, వయస్సుతో రాదు, మనస్సులోనూ ఉండకూడదు. ఎప్పుడూ పని చేసుకునేవానికి ముసలితనపు పీడ ఉండదని సుభాషితం. ముసలితనం రెండు రకాలుగా వస్తుంది. వయోభారంతో వచ్చేది శారీరకం, దుఃఖం వల్ల వచ్చేది భావజం. వయోభారం వల్ల వచ్చేది కూడా ఆపాదింపబడిన ముసలితనమే. డెబ్భై ఏళ్ళు వచ్చినా చురుగ్గానే ఉండేవారు మరికొందరు. శరీర బలం తగ్గి అవయవాలు పటుత్వం కోల్పోయి నరాల కండరాల పట్టు సడలిన బుద్ధి బలంతో నిత్యం విజయాలను సాధించేవారు ఉన్నారు. కొందరికి సోమరితనం వల్ల వృద్ధాప్యం వస్తుంది. మానసిక వృద్ధాప్యం అంటే నాకు ముసలితనం వచ్చేసింది అనే భావన. అలాంటి వృద్ధాప్యాన్ని రానియ్యకూడదు. సంతతోద్యమ శీలస్య నాస్తి వార్ధక పీడనం అన్న మాటలను గుర్తుపెట్టుకొని ఏదో ఒక పని పెట్టుకోవాలి. భారతీయ సంప్రదాయంలో జ్ఞాన వార్ధక్యాన్ని అంగీకరించారు కానీ వయో వార్ధక్యాన్ని కాదు. నిత్య వ్యాయామం, యోగాభ్యాసం, సద్గ్రంథ పఠనం, సతత క్రియాశీలత, మితాహారం, హితాహారం, ఇష్టదేవత ఉపాసనం, మంచి మాటలు ఇవి ఉన్న చోట ముసలితనం ఉండదు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.